హాయ్ అండి అందరికీ. ఇంట్లోనే మనం 4 నిమిషాలలో pedicure ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో అందరూ మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు. సో నా కాళ్ళను చూడండి ఎంత పగిలి ఉన్నాయో, చలికాలం కదా. సో ఈ వీడియోలో చాలా సింపుల్గా 3 స్టెప్స్లో మనం pedicure ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో చూడండి సింపుల్గా. సో ముందుగా మనం బకెట్లో కొన్ని గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మన పాదాలను ఒక 5 మినిట్స్ పాటు అందులో ఉంచుకోవాలి, అంటే నానబెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. ఇలా లెమన్ తీసుకొని ఒక 4 చుక్కలు వేసుకున్న తర్వాత నేను ఇంట్లోనే పొడి కొట్టి పెట్టుకున్నానండి. ఈ పొడి సున్నిపిండి అంటారు. సో మీకు కావాలంటే ఈ రెసిపీ కూడా నేను మిగతా వీడియోలో చెప్తాను. సో ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటానండి నేను. సో అలాగే కొంచెం పెరుగును కూడా తీసుకోండి. ఇలా పెరుగు తీసుకొని ఇందులో కొద్దిగా వేసుకుంటూ పల్చగా కలుపుకోవాలి. ఒక మిశ్రమం లాగా పేస్ట్ లాగా కలుపుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఇలా పాదాలకు పట్టించాలి. మనం ఫేస్ ప్యాక్ ఎలా వేసుకుంటామో ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం 2 పాదాలకు వేసుకోవాలండి. ఈ విధంగా ఇలా వేసుకుంటే గనక మనకు మన పాదాలకు ఉన్న మురికి అంతా అనేది వెళ్ళిపోతుంది. సో ఇలా 15 మినిట్స్ పాటు మనం దీన్ని ఇలా వదిలేయాలి, ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టిన తర్వాత 15 మినిట్స్ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం కొద్ది కొద్దిగా వాటర్ని ఇట్లా కలుపుకుంటూ దానిని మెల్లగా రబ్ చేసుకుంటూ మర్దన చేయాలండి. సో మర్దన చేయడం వలన మురికి కానీ ఏమన్నా ఉంటే మనకి దానితో పాటు వచ్చేస్తుంది. సో ఇలా నేను రబ్ చేస్తున్నట్టు మీరు కూడా రబ్ చేసుకోండి. ఇలా దాదాపు ఒక 5 మినిట్స్ పాటు ఇలా రబ్ చేసుకుంటే మనకి ఫ్రెష్నెస్ అనేది మన పాదాలకి వస్తుంది. సో ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత ఫ్రెష్గా అయ్యాయో. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనం కొత్తగా ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఫస్ట్ మనం తీసుకున్న హాఫ్ లెమన్ని మన పాదాలకు ఇలా రబ్ చేసుకోవాలండి. సో ఇలా రబ్ చేయడం వలన ఎక్స్ట్రా మనకేమన్నా మురికి కానీ ఏదన్నా ఉంటే తొలగిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను నా నేల్ ఇక్కడ ఏమైందంటే మేము కొత్తగా ఇంటికి షిఫ్ట్ అయ్యాము. సో అక్కడ మేము కబోర్డ్ చేపిస్తుంటే కబోర్డ్ డోర్ అనేది నా కాలు పైన పడి ఇలా ఉబ్బేసి నేల్ అనేది ఇలా నల్లగా మారిపోయింది. సో మీకు ఇట్లా వీడియోలో కనిపిస్తుంది. సో చూడండి, నెక్స్ట్ ఫస్ట్ వీడియోకి ఇప్పుడు వీడియోకి చాలా డిఫరెంట్ వచ్చింది. లెమన్ అనేది పూర్తిగా ఏదైనా మురికి ఉంటే కానీ తీసేస్తుంది. సో నెక్స్ట్ ఏం చేయాలంటే మనం పెరుగుని తీసుకొని ఇలా మన పాదాల పైన రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకోవడం వలన స్మూత్నెస్ అనేది వస్తుంది. సో మనకి స్మూత్గా ఉంటుందండి మన పాదాలు అనేటివి. మన పగలకుండా కానీ ఏదైనా పగిలినా కూడా పగలకుండా కూడా మన పెరుగు అనేది కాపాడుతుంది.
సో తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో అందరూ కూడా. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుందండి. సో అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. సో లాస్ట్గా వచ్చేసి మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఏదైనా వాడకుండా ఉన్నది చూసి తీసుకోండి. ఇలా తీసుకొని మన నెయిల్స్కి ఏమైనా డస్ట్ ఉంటే మనం ముందుగా రాసుకున్నాం కదా పేస్ట్, ఏదైనా మిగిలిపోయి ఉంటే గోర్లలో మనకి ఇలా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా మనం రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే ఏదైనా మిగిలిపోయి ఉంటే కనుక వస్తుంది. చూడండి, ఎల్లో కలర్లో వచ్చేసింది. సో ఇలా చేసుకుంటే కనుక మన నెయిల్స్ అనేది చాలా క్లీన్గా అయిపోతుంది. లాస్ట్లో వచ్చేసి కొన్ని వాటర్ తీసుకొని ఇలా కడిగేసుకోవడమే. ఇంకా మన pedicure అనేది పూర్తిగా అయిపోయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. సో ఇంట్లో కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి వీడియోస్ కోసం మీరు ఈ ఛానల్ని చూస్తూ ఉండండి. కొద్ది రోజులుగా మన ఛానల్లో ఏ వీడియోస్ రాలేదండి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉండే కొద్దిగా. సో ఇప్పుడు క్లియర్గా అయిపోయింది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ తప్పకుండా చూడండి. Thank you.